హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం మూడో తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో స్పందనా పత్రం ఒకటికి ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. ఫస్ట్ సెక్షన్, కింది పదాలను గేయంలో గుర్తించి సున్నా చుట్టండి. పదవోయ్, చంద్రశాల, ఆనందాల, తెలుగోడ, నిండు జాబిల్లి. సెకండ్ సెక్షన్, కింది అక్షరాలలో మొదలయ్యే పదాలు రాయండి. ప పడవ, పనస, పలక, పండు. మ మంచం, మంట, మందారం, మమకారం. త తబల, తల, తరంగం, తంతు. క కమల, కళ, కలప, కలం. థర్డ్ సెక్షన్, కింది గళ్ళలో కొన్ని జంతువులు, పక్షులు దాగి ఉన్నాయి. వాటిని వెతికి రాయండి. సింహం, మేక, జింక, కోతి, పులి, ఎద్దు, పావురం, డేగ, హంస, కోడి. ఫోర్త్ సెక్షన్, కింది పట్టిక ఆధారంగా వాక్యాలు రాయండి. వాన టపటపా కురిసింది, వాగు గలగలా పారింది, జెండా రెపరెపలాడింది, గంట గణగణ మోగింది, ఎండ భగభగ మండింది.